Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం ఎద్దుల రేట్లు ఎట్లున్నాయో చూద్దాం ఫ్రెండ్స్. మరి తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో అయితే ధరలు అయితే తెలుసుకుందాం ఈ వారం. ఈరోజు అనగా అక్టోబర్ 2, 2024కు సంబంధించిన వీడియో ఫ్రెండ్స్ ఇది. చూద్దాం రేట్లు అయితే మొత్తం మీద అయితే మార్కెట్లో ఏముంది రేటు. ఇది ఎద్దుకు సింగిల్ ఎద్దా?
64 చెప్పినా 56కి అయితే ఇస్తా. 56కి అయితే ఇస్తా.
చెప్పుకోం 64,000 చెప్తున్నారు, 56,000 అయితే ఫైనల్ ఇస్తారట. అడిగిపోయారు ఎవరన్నా?
అడిగిన 51, 52.
51, 52,000 వరకు అడిగినారు. ఫైనల్ 56,000 అయితే ఇస్తాం. ఏ ఊరు మనది?
లాల్కోట.
లాల్కోట మండల్, సీసీకుంటనా? సీసీకుంట మండల్, లాల్కోట, మహబూబ్నగర్ జిల్లా. ఏం పేరు నీ పేరు? కురుమూర్తి. ఏ సైడ్ పోతుంది ఇది?
రెండు దిక్కులు అవుతుంది. దాపాలు ఎక్కువ కొట్టినాం మొలకల.
టూ సైడ్ పోతుందంట, కానీ దాపల సైడ్ అయితే ఎక్కువ కొట్టినరట. ఏం పేరు? రెండు దిక్కులో బాగానే అవుతుంది. ఏం పేరు నీ పేరు? కురుమూర్తి. నెంబర్ చెప్పు ఒకసారి.
9381
9381885477. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే ఈ లాల్కోట కురుమూర్తిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. వెంకటప్ప బాగున్నా? ఎట్లా ఉన్నాయి జత ఇవి?
ఇవి 1.35 చెప్పినాను.
1.35, 1,35,000 చెప్తున్నారు, 1,35,000. అడిగిరే మళ్ళీ ఎవరన్నా?
అల్పారు 10కి
1.10 అడుగుతున్నారు. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా?
16 పడుకున్నాం మనం లాస్ట్.
1.16 కట్టుకో అంటున్నావు. ఏ ఊరు మనది? మక్తల్, నారాయణపేట జిల్లా. బాగోదా పని ఇట్లా?
బాగోతాయి బాగోతాయి.
నెంబర్ చెప్పైతే.
70 93 21 28 92 92.
70 93 21 28 92. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే ఈ వెంకటప్పని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. పనికైతే ఫుల్ గ్యారంటీ అంటున్నారు.
అని చెప్పా, అంతకైతే తగ్గలేదు, లేదంటే ఉండుకోకుండా నేను చెప్తా. అక్కడ పైన
ఏమున్నాయి ఈ రేట్లు ఇవి? ఎట్లున్నాయి రేటు ఎద్దులకు? 1.30. సైజ్ అయితే బాగా బిగ్ సైజ్ ఉన్న ఎద్దులు అయితే.
75 తీస్తాడంట.
1.30 చెప్తే ఎంత అడిగినారు మళ్ళా?
1.5 అడిగింది.
1,05,000 అడిగిపోయినరు. నువ్వెంతలో ఉన్నావు మళ్ళీ ఫైనల్?
లాస్ట్ 20 అయితే ఇవ్వాలను.
1.20 అయితే ఇవ్వాలనుకున్నావు. మనదే ఊరు?
మన ఎడవెల్లి.
ఎడవెల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు?
అని చెప్ప.
అంజప్ప. బాగోతాయి పని అయితే.
పని బాగోదు.
మంచి సేద్యం చేసిన సీనియారిటీ ఎద్దులు ఫ్రెండ్స్ ఇవి. ఎవరికైనా అవసరం అయితే ఈ ఎడవెల్లి అంజప్పను కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సార్ నీది.
88 97 33 15 20.
88 97 33 15 20. ఫ్రెండ్స్ నచ్చితే ఈయన సేల్ కాకుంటే ఈ అంజప్పని కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్. ఇది ఎట్లా ఎద్దులు? 1.15. ఏ ఊరు మనది? ఈర్ల దీన్ని మండల్ ఏది? అమరచింత మండలా? అడిగిపోయారు ఎవరన్నా? ఎంత అడుగుతారు? 90,000 అడుగుతున్నారా? 96. నువ్వెంతలు మళ్ళా? 1.10 అయితే ఇస్తావు. నెంబరు ఇట్లా ఉందా అన్న? చెప్పు. 96 03 45
అన్న పూర్ణ ఫామా?
077 4. ఫ్రెండ్స్ ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఏమున్నా ఎద్దులకి ఇవి?
ఇక్కడ 10 చెప్పిన.
1.10. ఏ ఊరు?
సేలేట్ కర్ణాటక.
సేలేటి, కర్ణాటక నుంచి అయితే వచ్చిండ్రు. జిల్లా అది మనది? జిల్లా యాదగిరి జిల్లా. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడుగుతుంది.
ఎంత అడుగుతుండ్రు?
లక్షకు అడుగుతుంది.
1,00,000 అడుగుతుండ్రు. మళ్ళీ ఎంతకి ఇవ్వాలనుకున్నావు నువ్వు?
1,05,000.
1,05,000 అయితే ఇచ్చిపోతావు. బాగోతా పని? ఏం పేరు నీ పేరు? రాజు. నెంబర్ చెప్పు సార్ నేను.
70 222 222 70 222 59 391.
70 22 70 222 59 391. Funds ఎవరికైనా అవసరం అయితే సేలేటి, కర్ణాటక, యాదగిరి జిల్లాకు చెందిన ఇతన్ని కాంటాక్ట్ చేయండి. పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. ఇంకో జత కూడా ఉన్నాయా? అవి ఎంత ఉంటాయి రేటు? అవి 1,05,000.
5 లక్ష 5 చెప్పిన.
అవి ఎంతకు వస్తాయి ఫైనల్ వస్తాయి?
90కి అయితే.
90,000 అయితే ఫైనల్ వస్తాయి. బాగోతాయి కూడా పని. రెండు జతలు అయితే పట్టుకొచ్చండి ఫ్రెండ్స్. మరి నచ్చితే గిన ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
మావేనయ్యా.
మీవే?
ఊర్లో ఎద్దులు కూడా
ఎట్లున్నాయి రేటు ఇప్పుడు ఇవి?
ఆడపిల్లలు మేపి ఆడపిల్లలు కొట్టుకొని నీళ్ళు తాపినాక పైసలు కొట్టమని ఫోన్ పైల.
ఆడపిల్లలే
ఆడపిల్లలు కొట్టుకున్నామని ఆడపిల్లలు నీళ్ళు తాపమను ఫోన్ పైల పైసలు కొట్టమను
ఫోన్పేలో పైసలు కొట్టాలనా?
కొట్టమను.
ఉందా ఇది ఫోన్పే?
ఉంది.
మరి ఎట్లా రేట్ ఎట్లా?
1,00,000 చెప్పిన
1,00,000 రూపాయలు చెప్తున్నావు. అడిగిపోయారు ఎవరైనా?
92 అడుగుతున్నారు.
92,000 అడుగుతున్నారు. మళ్ళా ఫైనల్గా 96,000 అయితే ఇస్తావు.
96 అయితే ఇస్తా అంటుండా. 96,000 అయితే ఇస్తా.
మనదే ఊరు?
చిత్తనూరు
చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు?
వడ్డీ అంజన్న.
వడ్డే అంజన్న. పని అయితే బాగోతాయి.
పని బాని బాగోతాయి. ఊలే గొల్లోల ఎద్దులు
ఊర్లే గొల్లోలో అయితే తెచ్చి బేరం చేస్తున్నాం.
బేరం వేసిన.
ఎన్ని జతలు పట్టుకొచ్చినాం మళ్ళా నువ్వు?
నువ్వు ఈ జత సంగతి మాట్లాడాయా? ఎన్ని జతలు? 96 అయితే ఇస్తా అంటున్నాను. 92 అడుగుతున్నారు.
నెంబర్ చెప్పు మళ్ళా. నెంబర్
96 4 2 0
96 4 2 0
4 2 0
4 2 0 6 7.
6 7.
ఫ్రెండ్స్ ఎవరికన్నా అవసరం అయితే ఈ వడ్డే అంజనాన్ని కాంటాక్ట్ చేయండి. పని అయితే ఫుల్ గ్యారంటీ అవుతాయట.
ఒరిజినల్ చూడు.
ఒరిజినలా?
ఒరిజినల్ ఆడపిల్లలు ఇవి కూడా ఇవి చూడు. ఈ 4 చూసుకో.
ఇవి కూడా నీవేనా?
ఇవి నావి, ఈ 4.
ఇవి కూడా ఇతనివేనంట. మరి రెండు ఈడ మూడు జతలు అయితే పట్టుకొచ్చిండు. ఇవి ఎట్లా అంజనా? ఓ అంజనా, ఇవి ఎట్లా?
1,15,000 చెప్పిన.
1,15,000. వచ్చే రేట్ ఏం రేటు?
6 6 2
6-6 పళ్ళలో ఉన్నాయి, ఒకటో కొట్టిండ్రు. లాస్ట్ రేట్ ఏం రేట్ ఉంటుంది? 1,05,000 అయితే ఇస్తావు.
1,15,000 చెప్పిన. 1,05,000.
ఇవి కూడా 1,15,000 అయితే చెప్తున్నారు. ఏ జోడికైనా సరే 1,05,000 అయితే ఫైనల్ అయితే ఇస్తారట. అవసరం అయితే ఇంతకుముందు నెంబర్ చెప్పిండు కదా,
పైసలు ఇవ్వకు, పని కొట్టుకొని పైసలు ఇవ్వకు 2 రోజులు.
పని కొట్టుకొని పైసలు ఎక్కువ అని చెప్తున్నారు. 2 రోజులు పని చూసుకున్నాకనే ఏమంటున్నారు. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మీరు ఎవరైనా.
అదే నెంబర్ చూడయ్యా.
ఏమున్నాయి జత ఇవి? 1,00,000. ఏ ఊరు మనది? గంగాపూర్, జడ్చర్ల మండల్, మహబూబ్ నగర్ జిల్లా. బాగోతాయి పని ఇట్లా? అడిగిపోయారు ఎవరన్నా మళ్ళీ వచ్చి? 75,000. మరి నువ్వెంతలో ఉన్నావు? 90,000 వస్తే ఇస్తావు. పని బాగోతాయి. ఏం పేరు నీ పేరు? సుభాష్ రెడ్డి అంటారు రైతు పేరు. అయితే ఎవరికైనా నచ్చితే గినా పని కట్టుకొని చూసుకోమంటున్నాను. నెంబర్ చెప్పు సార్ నీది. 9848437651. ఫండ్స్ మీకు నచ్చితే గిన సుభాష్ రెడ్డిని కాంటాక్ట్ చేయండి. జడ్చర్ల మండల్, గంగాపూర్, మహబూబ్ నగర్ జిల్లా. నీవే అవి ఎంత ఉన్నాయి ఎద్దులకు? గట్ల గట్ల ఎంత?
1.25.
1.25. ఏ ఊరు మనది?
మందిప్ల.
మందిపల్ మండల్,
ధన్వాడ.
ధన్వాడ మండల్, నారాయణపేట జిల్లా, మందిపల్. ఎన్ని వేసినా అన్ని కడలు గిట్ట?
రెండు వన్లే.
రెండు పళ్ళా? అదేంది ఒటగొట్టిండ్రు? రెండు రెండు పళ్ళు ఏమన్నా? నాలుగు పళ్ళా? రెండు నాలుగు నాలుగు పళ్ళవే ఒటగొట్టిండ్రు. బాగోతాయా పని?
రెండు అంకలు.
రెండు రెండు అంకలు అవుతాయి. అడిగిపోయారు ఎవరన్నా మళ్ళీ వచ్చి?
అడిగిండ్రు ఒకటి కడిగి.
1,00,000 రూపాయలు అడిగిపోతున్నారు. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా?
1.15.
1.15 అయితే ఇచ్చిపోతావు. పొడుచుకొని తనకు ఏమైనా ఉందా? నెంబర్ చెప్పు సార్ నువ్వు.
నెంబరా? 82 47 54 17 33.
82 47 54 17 33. ఫండ్స్ మందిపల్, ధన్వాడ మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. నీవేనా ఎద్దులు ఇవి? ఏం ఎద్దులు ఇవి?
సీమెతులు.
సీమ ఎద్దులు. ఎంత ఉంటాయి రేటు? బంద్ చేయజరా.
90
90,000. ఎవరన్నా అడుగుతున్నారా మళ్ళా?
అడుగుతున్నారు.
ఎంత అడిగిపోయారు?
65 అడుగుతున్నారు.
65,000 అడిగినరట, 65,000. నువ్వెంత అయితే ఇచ్చిపోదు అనుకున్నా మళ్ళా?
మామూలు 80, 85.
80,000 అయితే ఇస్తావు. బాగోతా పని? పని కట్టుకొని చూసుకో అంటున్నాడు. మన దేవుడు అంటే కర్నే, మక్తల్ మండలా? మక్తల్ మండల్, కర్నే, నారాయణపేట జిల్లా. నెంబర్ చెప్పు సార్ నీది. ఫండ్స్ల నెంబర్ 93 92 8 ఏం చెప్పు, మంచిగా చెప్పు, కరెక్ట్ చెప్పు, ఫస్ట్ నుంచి చెప్పు. 93 92 39 11 39. ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేయండి. పని అయితే ఫుల్ గ్యారంటీ అట. ఎట్లా ఎద్దులు? 1.20 అడిగిరు ఎవరైనా మళ్ళా? 95,000, 1,00,000 రూపాయలు అడిగినరు. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా? 1,00,000 మీద అయితే ఇచ్చిపోతావు. ఏ ఊరు మనది? కొమ్మూరు, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? వెంకటేష్. బాగోతాయి పని ఇట్లా? పని కట్టుకున్నాకనే పైసలు ఏమంటున్నాడు వెంకటేష్ అట రైతు పేరు అయితే. రైతా వ్యాపారం? వ్యాపారం చేస్తుంటావా? నెంబర్ చెప్పు అయితే ఒకసారి.
88
8897 633 527.
633 527.
ఫండ్స్ ఎవరికైనా నచ్చితే ఈ కొమ్మూరు ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.